ఫ్రెండ్స్, రైస్ వైన్ అయితే బాటిల్స్లో ఫిల్ చేశాను. తర్వాత మనము ఏదైనా వెజిటేబుల్స్ కానీ లీఫీ వెజిటేబుల్స్ కానీ కట్ చేసుకునేది స్ప్రేయింగ్ చేసే ముందే కట్ చేసుకోవాలి. అందుకనే పాలకూర తర్వాత గంగవేలి కూరని అయితే కట్ చేసుకున్నాను. దాంతోపాటు ఈరోజు మొక్కలకు పోసే వాటర్ కూడా రైస్ వైన్ వాటర్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి టమాటా మొక్క ఉంది, పాలకూర ఉంది. దానికి కూడా నేను నీళ్ళు పోయలేనట్టు, అందుకే వాడిపోయింది. ఇదిగోండి, టమాటా మొక్క అయితే మొత్తం వాడిపోయింది. చూసరికి మట్టి మొత్తం ఎండిపోయింది. మనం ఒక్క రోజు 2 రోజులు మర్చిపోయామనుకోండి మొక్కలు పోతాయి. ఇది వచ్చేసి ఇంతకుముందు పెట్టుకున్నటువంటి 2 టమాటా మొక్కలు. మనం ఇప్పుడు పెట్టిన మొక్కలకైతే పోయాలి, మర్చిపోవద్దు. ఇంకోటి అది కూడా ఇప్పుడు పెట్టిన మొక్కనే. మిగిలిన మొక్కలు కూడా ఇట్లే వాటర్ పోసుకుందాము. సీతాఫలం ఈసారి వస్తుందేమో చూద్దాం. ఇదిగోండి, అలా అక్కడక్కడ మనము ఇలా వాటర్ బాటిల్స్లో తులసి మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, మనము తులసి దళాలు తర్వాత తులసి మాల వేసుకోవడానికి మంచిగా ఉంటుంది అనమాట. మనము విష్ణుమూర్తికి అంటే వెంకటేశ్వర స్వామికి వేసేటప్పుడు వేసేటువంటి తులసి మాల కోసం వాడేటువంటి తులసి ఆకులు ఉంటాయి కదా, ఇక్కడ కారుతుంది అందుకే సౌండ్ వస్తుంది అని చూస్తున్నా. ఎక్సెస్ అయిన వాటర్ ఏమైనా ఉంటాయి కదా, ఇదిగోండి దీంట్లో కూడా వాటర్ పోయలే. ఇంతకుముందు చూసాం కదా, దీంట్లో కూడా లేవు నీళ్ళు. చూసుకోవాలన్నమాట మనము. ఇవి డార్క్ అయినాయి వాటరు, డార్క్ మీన్స్ కాన్సన్ట్రేషన్ ఉన్నాయి. ఇంకా కొంచెం నార్మల్ వాటర్ మిక్స్ చేసుకొని పోసుకుందాం. ఎందుకంటే ఈ ఎండలకి నీళ్ళు మట్టి డ్రై అయిపోయింది అనుకోండి, వాటర్ పోయింది వాటర్ని కిందికి వచ్చేస్తే ఉత్తగానే. అదొకటి చెక్ చేసుకోవాలి. ఇంకోండి, మొక్కలకైతే వాటర్ పోయడం అయిపోయింది. ఇప్పుడైతే స్ప్రే చేస్తున్నాను. టమాటా పూత చూడ ఎంత మంచిగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క టమాటా మొక్కలకి మిల్లీ బగ్ బాగా వస్తుంది. ఆ మిల్లీ బగ్ రాకుండా బాగా పనిచేస్తుంది. మిల్లీ బగ్తో పాటు వేరే పెస్ట్లు కూడా రావన్నమాట. ఈ యొక్క రైస్ అనేటువంటి మంచి పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది. ఇదిగోండి పాలకూర, ఇది కూడా తీసుకెళ్దాం, మర్చిపోవద్దు. ఈ ఎండలకి మనం మర్చిపోయామనుకోండి వచ్చేసరికి వాడిపోతుంది. ఈ మొక్కలు కూడా మంచిగా పూత వస్తాయి అన్నమాట, పువ్వుల మొక్కలు కూడా. తర్వాత ఈ యొక్క ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటి యొక్క పువ్వు సైజు పెరుగుతుంది. తర్వాత ఆ యొక్క పువ్వు డార్క్ కలర్ వస్తాయి అన్నమాట ఈ యొక్క రైస్ వైన్ వల్ల. అంటే మిల్లీ బగ్స్ పోతాయి ఈ యొక్క రైస్ వైన్ ద్వారా. దాంతోపాటు వచ్చే పువ్వులు అంటే కూడా మంచి కాన్సన్ట్రేషన్తో వస్తాయి. ఇంకొక టమాటా మొక్క వాడిపోయినట్టు అయిపోయింది. మెయిన్ టమాటా మొక్కలు వాడిపోవడానికి రీజన్ రైస్ వైనే అనమాట, సారీ మిల్లీ బగ్సే. ఇలా అన్ని మొక్కలకి మంచిగా స్ప్రే చేసి మొక్కకి కింద పెట్టాను కదా తాడు, తర్వాత ఇంకొంచెం పైకి మార్చేసుకోవాలి, మొక్క సైజు పెరిగింది కదా అందుకని.